ఇప్పుడు మన సహజంగా మన ఇండియాలోనండి క్రికెట్ అనగానే దన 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 10 పేర్లు చెప్పేస్తారు. హాకీ అంటే దన దన 10 పేర్లు చెప్పేస్తారు.
ఏంటండి?
ప్లేయర్లు అందరూ నోట్లో నానుతా ఉంటాయి. సహజంగా మనకు కూడా అంటే మీరు ఒక స్పోర్ట్స్ అనలిస్ట్గా ఉన్నారు కాబట్టి ఓకే, కామన్ మ్యాన్స్ తీసుకుంటే ఏదో క్రికెట్ అనగానే 10 పేర్లు చెప్పేస్తారు. కానీ 140 కోట్ల మంది ఉన్నటువంటి భారతదేశంలో chess ప్లేయర్లు ఎవరు అంటే చాలా మంది ఇప్పటికీ పేర్లు తెలియనటువంటి పబ్లిక్ కూడా ఉన్నారు. లేదా కొద్ది గొప్ప చదువుకున్న వాళ్ళు, పేపర్ ఫాలో అయ్యేవాళ్ళు, లేదా స్పోర్ట్స్ ఫాలో అయ్యేవాళ్ళు చెప్తే వేళ్ల మీద లెక్క పెట్టచ్చు ఉన్న పేర్లు కూడా. ఎందుకు అసలు పుట్టిందే భారతదేశంలో chess, ఇక్కడ 140 కోట్ల జనాభాలో ఎందుకు ఆ గేమ్కి అంత ప్రాముఖ్యత ఎందుకు తగ్గింది, ఎందుకు ప్లేయర్లు తయారు కాలేకపోతున్నారంటే ఏమంటారు?
లైక్ మీరు అలా చూస్తుంటే మీకు క్రికెట్ ఈ మధ్యన పాపులర్ ఉన్నది, no doubt, hockey, badminton, but chess the own popularity ఉన్నదండి. If you see the present Vishwanathananand, he brought the revolution. మనకి గోపీచంద్లో బ్యాడ్మింటన్ తెచ్చాడో మచ్ బిఫోర్ విశ్వనాథ్ చెస్ని ఒక ఫార్వర్డ్ తీసుకున్నారు ఇండియాలో. మీరు ఇప్పుడు చూడండి, చాలా స్కూల్స్లో, కాలేజ్లో chess ఆడతారు. బట్ ప్రాబ్లమ్ is that మనకి ఏంటంటే it's indoor game, it is cerebral game అన్నమాట, ఇది మైండ్ గేమ్ అన్నమాట. మనకి ఏంటి క్రికెట్లో ఆడతాం, it has more spontaneity, more viewership. Chess అంటే కొంతమందికి అర్థం కాదు. బట్ you see ఇండియాలో ఇప్పుడు chess చూసారంటే మీరు ఎక్కడ పడితే అక్కడ ఉన్నారు. మన 80sలో చూస్తే ముందులో హాసాన్ గాలి మన తెలంగాణలో ఉండాను, మన తెలంగాణలో లంకా రవి ఉండాను. But the emergence of Harikrishna, Humpy, Harika వచ్చిన తర్వాత మన చెస్లో చాలా ఇంప్రూవ్మెంట్ అయింది. ఇప్పుడు చూస్తే అర్జున్ ఎరిగేసి, ఆయన ఎక్కడి నుంచి, ఆయన తిరుపతిలో స్టార్ట్ చేశారు, తిరుపతి నుంచి వరంగల్లో became famous. So chess the own famous ఉన్నది. మన ఇండియాలో maximum chess players pro in the past Tamil Nadu ఇంకా బెంగాల్ నుంచి వచ్చేవారు చాలా. తమిళనాడు, బెంగాల్, మహారాష్ట్ర, ఈ 3 స్టేట్స్ వర్ ఇంపార్టెంట్ మనకి చెస్కి. Praveen Thipsay for long time, వాళ్ళ మిస్సెస్ భాగ్యశ్రీ తిప్సే వాళ్ళు మహారాష్ట్రలో చాలా ఫేమస్ ఉండే. సేమ్ థింగ్ అస్సాం నుంచి బరువా అని, దిబ్యేందు బరువా అని. సో ఈ chess మాత్రం ఈ కాలంలో 1980sలో చూస్తే 3 గ్రేట్ ప్లేయర్స్ మన ఆంధ్ర, తెలంగాణ, ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర అయిపోయింది. బట్ అది చూస్తే మనకి Koneru Humpy, Harika, Harikrishna. Harikrishna became a grand master age of 14 years. And 14 yearsకే ఆయన ఒలింపియాడ్ కూడా ఆడాడు ఆయన.
ఓకే ఓకే,
చూడండి, ఆయన 2000 నుంచి ఒలింపియాడ్ ఆడుతుండే. ఆయన ఒక జీనియస్ ఉండే అనమాట, chess prodigy.
అవును అవును.
Same thing to Harika, same thing to Humpy. ఈ Harika and Humpy have brought the women's chess to the limelight.
Okay.
అలాగైతే అంటే how Vishwanathananand brought chess, men chess, same thing to Humpy and Harika. వాళ్ళు తెచ్చారు ఉమెన్స్ chess ఫార్వర్డ్. వాళ్ళు గ్రాండ్ మాస్టర్స్ అయినారు వాళ్ళు. And Harika despite having a daughter, she played the Olympiad, gold గెలిచిందంటే great. ఆయన ఆమెది 11th అటెంప్ట్లో 12th అటెంప్ట్లో గెలిచింది. So it all depends on how you promote the chess.
అవును.
Unfortunately మన ఇండియాలో ఏంటంటే అంత ప్రమోషన్ లేదు, ఉన్నది, but it all depends on self. Me parents ఎంత దాకా ఇంట్రెస్ట్ తీసుకుంటారు, మీ అబ్బాయి అమ్మాయి ఎంత గెలుస్తున్నారు, ఎంత గెలుస్తున్నారు, దాన్ని బట్టి మీ chess ఆ particular player can improve. But present స్టేట్లో ఈ Olympiad will definitely give a big boost to chess in India.
Okay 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 Das గారు చాలా చక్కగా చెప్పారు. ఓకే, ఇంకా చర్చిద్దాం దాని గురించి.